నువ్వు ఇట్లా పట్టుకో.
దగ్గర
ఇంకోటి పట్టుకోరు, ఇది ఇంకోటి పట్టుకోరు, కింద పోవాలా?
పాము
నీ కాడనే ఉంది కాలకాడ.
ఇప్పుడు జలం తీసుకో.
ఎడలు పనరా.
మళ్ళా పెట్టాలన్నా.
మీ జాగా ఫోటో తీస్తున్నా, అందరు ఫోటో తీస్తారు. రెడీగా రెడీగా. అలా అలా వస్తుంది, అలా అలా పెడతా, యూట్యూబ్లో పెడతా. యూట్యూబ్లో పెడతా. ఇక
అన్నా ఏదైనా ఫోటో తీస్తారా మొత్తం?
వీడియో తీస్తున్నారా? ఇటు చూర్రా, ఇటు చూర్రా, ఇటు చూర్రా.
నన్ను తీస్తారా ఇట్లా?
బాగా వచ్చినారా, మస్తున్నారా.
నీ ఫోటో 10 మందిని మాత్రం
పోతాను పైకే పోతురు.
సబ్స్క్రైబ్ చేయి.
రే.
ఏంది ఇది? మనం చూసిన బుడపరకలు అయిపోయి
ఫస్ట్ కేసు ఈయనే పెట్టేది.
పోతాడు పోతాడు పోతురు పైకి.
ఈ చేపల కేసుకున్నారా?
వాళ్ళు లేకపోతే మనం ఏడే రెండు బత్తాలు నింపు ఇప్పుడు.
పోసిన పిల్లలు రా రంగేసినవి,
మనం పెట్టుడు వీళ్ళు వచ్చుడు.
ఇయ్యా
మళ్ళీ మనకి
రంగేసినవి పోసిన పిల్లలు అని తెలియదు, అందుకే నేను ఫోటో తీస్తుంది.
చూడు,
ఏ కాలే మన
పోదాం బరే.
కష్టపడాలి వచ్చారు వాళ్ళ మీరు.
నిన్ను కూడా ఎక్కిస్తా. ఈ కుండలో దాచుకోవడానికి ఫ్రెండ్స్ అన్ని చేపలు పట్టేది. అన్ని కొడిపేలు బుడ్డ వరకలే అంతా.
అడిగిరా దామాయా.